మేము కలగంటిమయ్యా, చల్లని పాపల పరలుడవయ్యా. ఆకాశమున ఐదు హంసలున్నవిరా, హంసల చేతిలో హారతి ఉన్నదిరా. గురురాయ నిన్ను మేము కలగంటిమయ్యా, గురురాయ నిన్ను మేము కలగంటిమయ్యా, చల్లని పాపల పరలుడవయ్యా. వెండి కొండల నడుమ పండు ఉన్నదిరా, వెండి కొండల నడుమ పండు ఉన్నదిరా, పండుల పరమాత్మ దాగి ఉన్నడురా, పండుల పరమాత్మ దాగి ఉన్నడురా. గురురాయ నిన్ను మేము కలగంటిమయ్యా, గురురాయ నిన్ను మేము కలగంటిమయ్యా, చల్లని.
లలితాభ్యో నమః. ఓం రాజాదిరాజ అగ్నిత్వం వారయ సద్యోస్మాభ్యో విశ్వదాభ్యుజాతమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం కాత్యామహే కన్యాకుమారి. ఇంద్రకీలాద్రిగా విజయవాడ ఉన్నటువంటి మన అమ్మవారికి వినపడాలి ఒకసారి. మన నందిపేట గ్రామము శ్రీ శక్తి స్వరూప ప్రథమంగా మనము ప్రతిష్టాపన చేస్తున్నాం కాబట్టి ఒకసారి గట్టిగా బలో దుర్గా మాతాకి, బలో దుర్గా మాతాకి. అదిగో విజయవాడ అమ్మవారికి వినపడ్డారు ఇప్పుడే. మళ్ళీ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరీం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ధ్యాన వహనాది షోడోపచార మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబిక ద్వితీయ దివసేన సాయంకాల గాయత్రీ మాత పూజనంచ కరిష్యే. అందరు కూడా దండం పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు మనం మాట్లాడుకుందాం.
ముప్పై సంవత్సరాల క్రితం చిన్నగా దుర్గాదేవి విగ్రహము మన రాజనగర్లో ప్రారంభమైంది. అది ఒక చిన్నగా ఒక చెట్టు కింద ఒక చెట్టు కింద మన బుక్క అయ్యవారి వారికి అమ్మవారు వస్తుండే అక్కడ చిన్నగా పెట్టారు. ఆ తర్వాత తోటి కూడుకున్న పనితోటి కార్యక్రమం ముగుస్తుండే అప్పుడు.
జోజా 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 చెయ్యి మంచి చెయ్యి జోజా
కానీ ఇప్పుడు అమ్మ పది లక్షలు పెడితే అమ్మవారు ఆ తొమ్మిది రోజులు అయ్యలో ఐదు లక్షలు లాభం ఇస్తుంది అమ్మవారికి. మనము అప్పుడు పదివేలు పెడితే పన్నెండు వేలు పదివేలు వేలు మాకు రెండు వేల రూపాయలు లాభంగా ఇస్తుండే.
జోజా మొక్కాల జోజ ముక్కు జోజ ముక్కు జోయా
ఇప్పుడు మేము అ- అన్ని ప్లేసులు చూస్తున్నాము, బాత్రూంలో కానీ తర్వాత ప్రతి జాగాలో పెడుతున్నాము.
జోయా జోయ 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 జోజ జోజ జై జోజ జై జోజ జోజ జోజ
కనీసం అంటే ఆరు ఏడు లక్షలు ఖర్చు పెడుతున్నాము ఒక్కొక్క అమ్మవారి దగ్గర. మళ్ళా లెక్కలు చూసేవారి కల్లా ఒక రెండు మూడు లక్షలు మాకు మిగులుతున్నాయి.
జోజ జోజ జోజ.
ఎంత ఎందుకంటే ఈ విషయం ఏం చెప్తున్నా అంటే అమ్మవారికి శక్తి కొద్దీ.
ధన్వీన్, ధన్వీన్, ధను, చిన్న ధను, కుట్టి ధను, బుజ్జుల ధను, చిచి చిచి. ధను పాపం లైట్ కనబడుతూనే లేడు అక్కడు. ధను, ధను, ఏ, ధను. ఎక్కడ దాకా పెట్టిర్రు లైట్స్? లాస్ట్ ఇది ఎండ అంతా మనం అబ్జర్వ్ చేయలే.